నమస్తే, welcome to Deeksha news. వివరాల్లోకి వెళితే, కార్తీక మాసం రెండవ సోమవారం పౌర్ణమి సందర్భంగా భక్తులు శివాలయాలకు పోటెత్తారు. తెల్లవారుజాము నుంచే ఆలయాలకు తరలివచ్చారు. కార్తీక దామోదరుడికి విశేష పూజలు చేస్తున్నారు. ఓం నమ శివాయ అనే పంచాక్షరి మంత్రంతో శివాలయాలు మారుమ్రోగుతున్నాయి. అర్చకులు కార్తీక దామోదరుడికి బిల్వార్చనలు, రుద్రాభిషేకాలు, మహారుద్రాభిషేకాలు, పంచామృతాలతో అభిషేకాలు చేస్తున్నారు. పంచారామ క్షేత్రాలను, శైవ క్షేత్రాలను భక్తులు సందర్శిస్తున్నారు. నది, సముద్ర స్నానాలను ఆచరించి అరటి దొప్పల్లో కార్తీక దీపాలను వదులుతున్నారు. కార్తీక సోమవారం పౌర్ణమి సందర్భంగా మహిళలు ఆలయాల్లో 365 ఒత్తులను, ఉసిరి దీపాలను వెలిగించుకుని ఉపవాసాలను ఆచరిస్తున్నారు. హరహర మహాదేవ శంభో శంకర అంటూ భక్తులు శివనామస్మరణ చేస్తున్నారు. టీడీపీ జాతీయ ప్రధాన కార్యదర్శి naralokesh యువగళం పాదయాత్ర దాదాపు 2.5 నెలల తర్వాత తిరిగి ప్రారంభమైంది. సోమవారం ఉదయం రాజోలు నియోజకవర్గం పొదలాడలో 210వ రోజు పాదయాత్రను యువనేత మొదలుపెట్టారు. స్కిల్ డెవలప్మెంట్ కేసులో టీడీపీ అధినేత చంద్రబాబు కారణంగా సెప్టెంబర్ 9న యువగళం పాదయాత్రకు తాత్కాలికంగా బ్రేక్ పడిన విషయం తెలిసిందే. ఈ కేసులో చంద్రబాబుకు బెయిల్ లభించడంతో లోకేష్ పాదయాత్ర తిరిగి ప్రారంభించారు. దీంతో సోమవారం అంబేద్కర్ కోనసీమ జిల్లా రాజోలు నియోజకవర్గం పొదలాడలో 210వ రోజు యాత్రను యువనేత పునఃప్రారంభించారు. లోకేష్ పాదయాత్రలో టీడీపీ మాజీ మంత్రులు, ఎమ్మెల్యేలు, మాజీ ఎమ్మెల్సీలు పాల్గొన్నారు. ఇప్పటి వరకు 209 రోజుల పాటు 2852.4 కిలోమీటర్లు యువనేత పాదయాత్ర చేశారు.
యువగళం వాలంటీర్ల పైన కేసు పెట్టారు, నాయకుల పైన కేసు పెట్టారు, నా పైన 6 కేసులు పెట్టారు. అయినా కూడా యువగళం ఆగలేదు. ఆఖరికి మన రాముడు చంద్రబాబు గారిని అరెస్ట్ చేసి ఈ యువగళానికి పాజు పెట్టాడు ఈ సైకో jagan. అసలు ఈ సైకో jagan కి మన చంద్రబాబు గారిని చూస్తే వచ్చబడుతుంది.
ఉచ్చబడుతుంది. అందుకే ఏం తప్పు చేయని మన చంద్రబాబు గారిని అరెస్ట్ చేపించాడు ఈ సైకో jagan. సొంత అమ్మని చూసినా చెల్లిని చూసినా వణికిపోతాడు ఈ సైకో jagan. సైకో అని ఎందుకంటున్నానో ప్రజలు కూడా చెప్పాలి. బాబు గారి పైన ఇప్పటికి ఎన్ని కేసులు పెట్టారో మీకు తెలుసు. Skill development case, fibre grid case, inner ring road case, ఇసుక కేసు, మద్యం కేసు. త్వరలో అన్న క్యాంటీన్ పైన కూడా కేసు పెడతాడు ఈ సైకో jagan. అసలు వీళ్ళు రిమాండ్ రిపోర్ట్ లో ఏం రాస్తారో చదివితే నవ్వు వస్తుంది నాకు. అన్న క్యాంటీన్ ద్వారా పేద ప్రజలకి అన్నం పెట్టి రాష్ట్ర ఖజానాకి అన్యాయం చేశాడు ఈ చంద్రబాబు గారని ఏకంగా రిమాండ్ రిపోర్ట్ లో రాస్తాడు ఈ సైకో jagan. స్కిల్ డెవలప్మెంట్ లో ముందుగా 3,000 కోట్ల రూపాయల అవినీతి అన్నారు, తర్వాత 370 కోట్లు అన్నారు, ఇప్పుడు ఏకంగా 27 కోట్ల రూపాయల అవినీతి, అది కూడా తెలుగుదేశం పార్టీ అకౌంట్ లోకి డబ్బులు వచ్చిందంట. అరే ఫూల్స్, అరే ఫూల్స్, అది కష్టపడి చెమటోర్చి తెలుగుదేశం పార్టీ సభ్యత్వం ద్వారా 100 రూపాయలు రుసుము కట్టి పార్టీకి డబ్బులు ఇచ్చింది మా పసుపు సైన్యమని ఈ సభాముఖంగా ఆ ఫూల్స్ కి చెప్తున్నా. 53 రోజులుగా chandrababunaidu గారిని జైల్లో బంధించారు, ఏకంగా న్యాయానికి సంకెళ్ళు వేశారు.
TDP MLC Paruchuri Ashok Babu media సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ సర్వీస్ రూల్స్ కి విరుద్ధంగా వ్యవహరిస్తున్న అధికారులు భవిష్యత్తులో తగిన మూల్యం చెల్లించక తప్పదని అశోక్ బాబు అన్నారు. ఇప్పుడు ఆ వివరాలు చూద్దాం.
సివిల్ సర్వీసెస్ నుంచి వచ్చిన అధికారులు, ఈ రాష్ట్రంలో గ్రూప్ 1 నుంచి సెలెక్ట్ అయిన అధికారులు, అలాగే ఏపీపీఎస్సీ నుంచి సెలెక్ట్ అయిన వాళ్ళు, వీళ్ళందరూ కూడా కలిపితేనే అడ్మినిస్ట్రేషను సజావుగా సాగుద్ది. అయితే ఆంధ్ర రాష్ట్రానికి సంబంధించి కొంతమంది సివిల్ సర్వీసెస్లో ఉన్న వాళ్ళు ఇతర రాష్ట్రాల్లో ఢిల్లీలో ఉన్నప్పుడు వాళ్ళకి సొంత రాష్ట్రం అంటే andhrapradesh వాళ్ళు కానీ, తమిళనాడు కానీ, కర్ణాటక కానీ ఎవరైనా కానీ సొంత రాష్ట్రానికి డెప్యుటేషన్ మీద వెళ్ళటానికి ఒక 5 సంవత్సరాల వరకు వెసులుబాటు కల్పించింది కేంద్ర ప్రభుత్వ సర్వీస్ రూల్స్లో అవి ఉన్నాయి. అలాగే రాష్ట్రంలో కూడా గ్రూప్ 1లో సెలెక్ట్ అయిన వాళ్ళకి ఒక డిపార్ట్మెంట్ నుంచి ఇంకో డిపార్ట్మెంట్కి ఫారిన్ సర్వీస్కి వెళ్ళే అవకాశం కూడా ఉంది. ఇది అడ్మినిస్ట్రేటివ్గా ఉన్న ఒక అంశం. అయితే గతంలో దీని మీద ఎప్పుడు కూడా ఎక్కడ మనకి కాంట్రవర్సీ కానీ లేదా ఇంకో రకమైన ఆరోపణలు కానీ వచ్చింది చాలా తక్కువ. ఏదన్నా ఒకళ్ళిద్దరు అధికారుల మీద వచ్చినా కూడా వాళ్ళని ఎమ్మటే వెనక్కి పంపించేయడం జరిగింది. కానీ వైసీపీ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ దారుణాలకు అంతే లేకుండా పోయింది. వైసీపీ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఏదైనా కానీ మొత్తం 16 మంది సెంట్రల్ సర్వీసెస్ నుంచి ఆంధ్ర రాష్ట్రానికి డెప్యుటేషన్ మీద రావడం జరిగింది. ఆ 16 మందిలో 10 మంది ఆయన సామాజిక వర్గం సంబంధించిన వాళ్ళు. ఈ విషయం ఎందుకు చెప్పాల్సి వచ్చిందంటే, తెలుగులో సామెత ఉంది, పేనుకు పెత్తనం ఇస్తే తలంతా ఏదో చేసిందని. అలాగే ఈ డెప్యుటేషన్ మీద వచ్చిన వాళ్ళల్లో ఇద్దరు ముగ్గురు అధికారులు, ప్రధానంగా వెంకటరెడ్డి డైరెక్టర్ మైన్స్, అలాగే MD mining development corporation, Vasudev Reddy MD AP beverage corporation limited. వీళ్ళిద్దరూ చేసే అరాచకాలు అంటే వాళ్ళు సొంతంగా ఏం చేయలేరు. ప్రభుత్వం ఏం చెప్తుందంటే నువ్వు ఇలా చేసుకురా అంటే వాళ్ళు చేసుకొస్తారు. కాబట్టి వాళ్ళిద్దరికి ప్రాధాన్యత కలిగిన పోస్టులు. జనరల్గా ఐఏఎస్లు కానీ ఐపీఎస్లు కానీ ఒక పొలిటీషియన్, అది ముఖ్యమంత్రి అయినా అవ్వచ్చు, మంత్రి అయినా అవ్వచ్చు, చట్ట వ్యతిరేకంగా చేయమని చెప్పినప్పుడు కొంతమంది అధికారులు ఇది మేము చెయ్యం, కావాలంటే మీరు రాసుకోండి అని చెప్పి ఫైల్ మీద అడ్డంగా రాసిన సందర్భాలు ఎన్నో ఉన్నాయి. కాబట్టి ఐఏఎస్లు కానీ ఐపీఎస్లు కానీ అలా ఉంటారు. కాబట్టి మనం చెప్పిన పనులు నడవు కాబట్టి మనం చేసే అవినీతి వేషాల్లో వాళ్ళ భాగస్వాములు కారు. కాబట్టి ఇటువంటి చెంచాలని ఈ ప్రభుత్వం తెచ్చుకుంది. అసలు వీళ్ళిద్దరి గురించి ఎంత చెప్పినా తక్కువే. ఇంకా మిగతా కొంతమంది ఉన్నా కూడా వీళ్ళిద్దరూ ఈ రాష్ట్రాన్ని ఈ జగన్మోహన్ రెడ్డి దోపిడీ చేయటానికి సహాయపడ్డ అధికారులు ఇద్దరు. Venkatarama Reddy director of mines.
తండ్రి అధికారాన్ని అడ్డు పెట్టుకుని సీఎం jagan లక్షల కోట్లు దోచుకున్నారని టీడీపీ రాష్ట్ర అధ్యక్షులు అచ్చెన్నాయుడు ఆరోపించారు. మంగళగిరి టీడీపీ కేంద్ర కార్యాలయంలో నిర్వహించిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడారు. ఒకప్పుడు పేదరికంలో ఉన్న దివంగత నేత వైఎస్ రాజశేఖర రెడ్డి కుటుంబం ఆయన అధికారంలోకి వచ్చిన తర్వాత 5 లక్షల కోట్లు ఆర్జించిందన్నారు. 2003లో వైఎస్ కుటుంబం 9.19 లక్షలకు IT returns దాఖలు చేసిందని, 2004 ఎన్నికల సమయంలో డబ్బులు లేక ఇబ్బంది పడిందని, ఆ టైంలో వారి ఇల్లు అమ్మేందుకు కూడా సిద్ధపడ్డారని అన్నారు. పాదయాత్రతో వైఎస్ ప్రజల్ని మభ్యపెట్టారని, అధికారంలోకి వచ్చాక పరిస్థితి అంతా మారిపోయిందని వెల్లడించారు.
ఒక కొత్త పల్లవిని ఎంచుకున్నాడు.
ఎక్కడికి వెళ్ళినా సరే, ఏ సమావేశంలో మాట్లాడినా సరే, పేదవాడికి ధనవంతుడికి ఈ రాష్ట్రంలో యుద్ధం జరుగుతుంది. నేను అత్యంత కడు బీదవాడినని చెప్పి జగన్మోహన్ రెడ్డి మాట్లాడుతున్నటువంటి విషయాల్ని ఒక్కసారి గుర్తు చేస్తున్నాను. వాస్తవం, ఇందులో ఏమాత్రం అవాస్తవం లేదనేది నా అభిప్రాయం. కడు బీదవాడే. ఎప్పుడు కడు బీదవాడు? 20 సంవత్సరాల వెనక్కి వెళ్ళి ఒక్కసారి చూస్తే 2003వ సంవత్సరంలో జగన్మోహన్ రెడ్డి వైఎస్ఆర్ ఫ్యామిలీ కడు బీద ఫ్యామిలీ, అందులో ఎటువంటి సందేహం లేదు అని చెప్పి తెలియచేస్తున్నాను. ఇది అచ్చెన్నాయుడు గారు తెలుగుదేశం పార్టీ సొంత కవిత్వం కాదు.
andhrapradesh ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి ప్రతిష్టాత్మకంగా తీసుకున్న నిర్ణయాల్లో భూ సంస్కరణలు ఒకటి. 20 లక్షలకు పైగా పేద ప్రజలకు రాష్ట్ర వ్యాప్తంగా 30,54,000 ఎకరాల భూమిపై యాజమాన్యాన్ని కల్పించి సంచలనం సృష్టించారు. ఇటీవలే జరిగిన నూజివీడులో సభలో భూమి లేని పేదలకు భూ పంపిణీ, అసైన్ భూముల లబ్ధిదారులకు పూర్తి హక్కులు కల్పించడంలో andhrapradesh చేసినంతగా మరే రాష్ట్రం చేయలేదన్నారు ముఖ్యమంత్రి jagan. ఏలూరు జిల్లాలో లాంఛనంగా 2,74,000 ఎకరాలకు సంబంధించి 20 ఏళ్ల భూ అసైన్మెంట్ పూర్తి చేసుకున్న 10,52,000 మంది రైతులకు హక్కు పత్రాలను అందజేసే కార్యక్రమాన్ని ఘనంగా ప్రారంభించారు. ఈ కార్యక్రమంతో రాష్ట్రంలోని అసైన్ భూములు, గ్రామ సేవా ఇనాం భూములు మరియు ఎల్పిఎస్ భూమి కొనుగోలు పథకం భూముల లబ్ధిదారులకు పూర్తి యాజమాన్య హక్కులను ఇచ్చేందుకు సహకరిస్తుంది. అంతేకాకుండా 42,307 మందికి 46,463 ఎకరాల అసైన్డ్ భూమిని 1,563 గ్రామాల్లో దళితుల శ్మశాన వాటికలకు 951 ఎకరాలు కేటాయించడంతో పాటు 9,064 ఎకరాల నదీ తీర భూములకు లంక భూములు సంబంధించి 17,768 మందికి లీజు పట్టాలను కూడా పంపిణీ చేసింది. రాష్ట్రంలో ఇసుకంతా jagan రెడ్డి ముఠానే దోపిడీ చేస్తోందని టీడీపీ జాతీయ అధికార ప్రతినిధి కొమ్మారెడ్డి పట్టాభిరాం ఆరోపించారు. టీడీపీ జాతీయ కార్యాలయంలో మీడియాతో మాట్లాడుతూ ముమ్మాటికి తాడేపల్లి బందిపోటు ముఠానే ఇసుకను లూటీ చేస్తోందన్నారు. జేపీ పవర్ వెంచర్స్ నేటికి ఇసుక తవ్వకాలు జరుపుతోందని మైనింగ్ శాఖ డైరెక్టర్ వెంకటరెడ్డి చెప్తున్న మాటలన్నీ పచ్చి అబద్దాలని మండిపడ్డారు. 2023 మే నుంచి ఇప్పటి వరకు JP power ventures GST returns దాఖలు చేయలేదని, ఒక్క పైసా పన్ను కట్టలేదని తెలిపారు. ఏపీ ప్రభుత్వంతో ఇసుక తవ్వకాల అగ్రిమెంట్ కాలపరిమితి మే నెలతోనే ముగిసిపోయిందని జేపీ పవర్ వెంచర్స్ ఈ నెల 10న ఎన్ఎస్ఈకి దాఖలు చేసిన నివేదికలో స్పష్టంగా తెలియజేసిందన్నారు. ఇంకా ఎవరిని మోసం చేయడానికి వెంకటరెడ్డి అబద్ధాలాడుతున్నారని నిలదీశారు. జేపీ పవర్ వెంచర్స్ రాష్ట్రం విడిపోయినప్పటికీ ఇంకా వారి పేరుతో ఇసుక లూటీ చేస్తుంది jagan రెడ్డి శాండ్ మాఫియా కాదా అని ప్రశ్నించారు.
గతంలో ఇచ్చినటువంటి టెండర్ కాంట్రాక్ట్ కాలపరిమితి పూర్తయిన తర్వాత యథేచ్ఛగా మళ్ళీ అదే కంపెనీ ముసుగులో తాడేపల్లి ఇసుకాసురుడి దొంగల ముఠ ఇసుక పెద్ద ఎత్తున దోపిడీ చేస్తూ ఉన్నారు రాష్ట్రంలో అని చెప్పి తెలుగుదేశం పార్టీ పక్షాన మేము అనేక ఆధారాలు ప్రజల ముందుంచి గట్టిగా ఈ ప్రభుత్వాన్ని నిలదీయటం జరుగుతూ ఉంది. అదేవిధంగా క్షేత్రస్థాయిలో కూడా మరి మా పార్టీ సీనియర్ నాయకులందరూ కూడా ఎటువంటి అనుమతులు లేకుండా వైసీపీ ఇసుకాసురుల ముఠ తాడేపల్లి ప్యాలెస్లో ఉన్నటువంటి రాష్ట్ర ముఖ్యమంత్రి ఎవరైతే ఇసుకాసురుడి అవతారం ఎత్తారో మరి ఆయన ఆధ్వర్యంలో రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్నటువంటి ఈ ఇసుక దోపిడీ పైన క్షేత్రస్థాయిలో కూడా మేము పెద్ద ఎత్తున పోరాడుతున్నాం. అనేక సందర్భాల్లో
బాపట్ల సూర్యలంక సముద్ర తీరాన కార్తీక పౌర్ణమి సందర్భంగా ఆంధ్ర రాష్ట్ర స్థానిక శాసనసభ్యులు కోన రఘుపతి దంపతులు చేతుల మీదుగా సాగర గర్భహారతి ఇచ్చి సముద్ర పుణ్యస్నానాలను ప్రారంభించారు. తదనంతరం కార్తీక పౌర్ణమి సోమవారం కావడంతో పుణ్యస్నానాలు ఆచరించుటకు వేలాది మంది భక్తులు వేకువజామునే వచ్చి భక్త శ్రద్ధలతో ఆ కైలాసనాథుని శివపార్వతులను పూజించి పుణ్యస్నానాలు ఆచరించారు. భక్తులకు వివిధ రాజకీయ పార్టీ నాయకులు అల్పాహారం మరియు భోజన వసతులను కల్పించారు. బాపట్ల జిల్లా ఎస్పీ వకుల్ జిందాల్ ఆధ్వర్యంలో పటిష్టమైన పోలీస్ భద్రతను ఏర్పాటు చేశారు.
ఓం నమః శివాయ, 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 ఓం నమః శివాయ. హర హర మహాదేవ శంభో శంకర.
ysrcp చేపట్టిన సామాజిక సాధికారత యాత్రలో భాగంగా ఎన్టీఆర్ జిల్లా జగ్గయ్యపేటలో నిర్వహించిన సభకు జనం పోటెత్తారు. ప్రభుత్వ విప్ సామినేని ఉదయభాను ఆధ్వర్యంలో జగ్గయ్యపేటలోని బలుసుపాడు 4 రోడ్ల కూడలిలో జరిగిన సామాజిక సాధికారత బస్సు యాత్ర సభకు ప్రజలు భారీ సంఖ్యలో హాజరై సంఘీభావం తెలిపారు. ఈ సభలో మంత్రులు ధర్మాన ప్రసాదరావు, విడదల రజని, ఎంపీలు ఆళ్ల అయోధ్య రామిరెడ్డి, నందిగం సురేష్, ఎమ్మెల్యేలు మొండితోక జగన్మోహన్ రావు, వసంత కృష్ణ ప్రసాద్, కొక్కిలిగడ్డ రక్షణ నిధి, కొలుసు పార్థసారథి, ఎమ్మెల్సీ మర్రి రాజశేఖర్, కృష్ణా జిల్లా పరిషత్ చైర్పర్సన్ ఉప్పాల హారిక, రాష్ట్ర వక్ఫ్ బోర్డు చైర్మన్ కాదర్ బాషా తదితరులు పాల్గొని బహిరంగ సభలో ప్రసంగించారు.
Jagananna అధికారంలోకి వచ్చిన తర్వాత విద్య, వైద్యంలో సమూల మార్పులు తీసుకొచ్చారని, బీద పిల్లల చదువుకోవాలని తప్పించే వ్యక్తి జగన్ అని మంత్రి ధర్మాన ప్రసాదరావు అన్నారు. మన రాష్ట్రం దేశంలోని అనేక రాష్ట్రాలకు ఆదర్శంగా ఉందని చెప్పారు. మన రాష్ట్రంలో ధరలు పెరుగుతున్నాయని అసత్య ప్రచారాలు చేస్తున్న వారు పక్క రాష్ట్రాల ధరలను గమనించాలని, అసత్య ప్రచారాలు చేయకూడదని సూచించారు.
అధ్యక్షత వహించిన స్నేహితులు, స్థానిక శాసనసభ్యులు గౌరవనీయులు ఉదయభాను గారు, వేదిక అలంకరించినటువంటి పెద్దలారా, అలాగనే కింద కూర్చున్నటువంటి పార్టీ పెద్దలు, సోదరులారా, సోదరీమణులారా, కొద్దిగా ఆలస్యం అయింది, అయినా కార్యక్రమం విడిచిపెట్టకుండా అందరూ ఉత్సాహంగా పాల్గొన్నారు. మీ అందరికీ అభినందనలు. ఇలాంటి సభలు ఏదో సరదా కోసం పెట్టుకున్నటువంటివి కాదు. ప్రజల జీవితాల్లో మార్పులు తీసుకురావడానికి ఏర్పడినటువంటి రాజకీయ పార్టీలు వారు 5 సంవత్సరాల్లో చేసిన కార్యక్రమాలు, వివిధ రాజకీయ పార్టీలు ప్రజల గురించి ఆలోచిస్తున్నటువంటి విధానాలు, తీరుతెన్నులు చర్చించేటువంటివి ఈ సభలు. ఇదేదో ఆషామాషిగా పౌరులు తీసుకోకూడదని నేను ఎప్పుడూ ఈ సందర్భం కూడా మనవి చేస్తున్నాను. దేశంలో స్వతంత్రం ఏర్పడిన తర్వాత సుమారు 75 సంవత్సరాలు మన దేశంలో ఉండేటువంటి అన్ని రాష్ట్రాల్లో రకరకాల ప్రభుత్వాలు ఏర్పడ్డాయి. అవి వేరు వేరు రాజకీయ పార్టీలు ఉన్నాయి. సుమారు ఒక 75 సంవత్సరాల స్వాతంత్రం అనంతరం andhrapradesh లో ఈ ప్రభుత్వం ఏర్పడింది జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో. దేశంలో గడిచిన 75 సంవత్సరాలు వివిధ రాజకీయ పార్టీలు, డిఫరెంట్ నాయకుల ఆధ్వర్యంలో ఏర్పడిన ప్రభుత్వాలకి ఈనాడు ఈ రాష్ట్రంలో ఉండేటువంటి ప్రభుత్వానికి ఉన్న తేడా ఏంటి? ఇది కొద్దిగా రాజకీయ చైతన్యం కలిగినటువంటి వారందరూ కొద్దిగా ఆలోచన చేయాలని కోరుతూ ఉన్నాను. ఏదో పథకాలకు డబ్బు ఖర్చు పెట్టడమేనా?
ఈ రాష్ట్రంలో ఉండేటువంటి ప్రతిపక్షం అలా చులకనగా మాట్లాడే వరకే పరిమితమైందా ఈనాడు ఉన్నటువంటి రాజకీయ పార్టీ? కాదని మీకు మనవి చేస్తుంది. దీని వెనక చాలా పెద్ద భావజాలం ఉందని, ఇది గడిచిన 75 సంవత్సరాల పరిపాలనకు భిన్నమైందని, గడిచిన 75 సంవత్సరాలుగా ఈ సమాజంలో ఉండేటువంటి వివిధ వర్గాలు ఆకాంక్షలకు అనుగుణంగా పాలన చేయబడుతుందని మీకు ఈ సందర్భం మనం చేస్తుంది.
ప్రకాశం జిల్లా చీమకుర్తి హరిహర క్షేత్రంలో భక్తి శ్రద్ధలతో శివజ్వాల తోరణ వేడుకలను నిర్వహించారు. ఈ కార్యక్రమానికి మాజీ మంత్రి సిద్ధ రాఘవరావు కుటుంబ సభ్యులు హాజరయ్యారు. శివనామస్మరణతో కైలాసాన్ని తలపించినది శ్రీ హరిహర క్షేత్రం. ఈ సందర్భంగా భక్తులు కార్తీక పౌర్ణమి దీపాలు వెలిగించారు. అనంతరం ప్రత్యేక పూజలు నిర్వహించారు. కృష్ణా జిల్లా అవనిగడ్డలోని దక్షిణ కాశీగా పేరుగాంచిన మోపిదేవి మండలం పెద్దకళ్లేపల్లి శ్రీ దుర్గా నాగేశ్వర స్వామివారి దేవస్థానంలో కార్తీక పౌర్ణమి సందర్భంగా జ్వాలా తోరణం నిర్వహించారు. మరోవైపు మోపిదేవి సుబ్రహ్మణ్యేశ్వర స్వామివారి దేవస్థానంలో లోక కళ్యాణార్థం వైభవంగా జ్వాలా తోరణం జరిగింది. ఈ కార్యక్రమంలో భక్తులు పాల్గొన్నారు. ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. నమస్కారం.